రైతు సంఘాల అధ్యక్షులు నరసింహ గారు ఉన్నారు. సో మాట్లాడదాం. అన్న, మీరు చెప్పండి, అంటే బక్రీద్ను బ్లాక్ డేగా నిర్వహించాలని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నారు అసలు?
నేను గో ఆధారిత రైతు మిత్ర సంఘానికి అధ్యక్షునిగా చెప్తున్నాను. సమాజంలో ఈ రోజు గోమాత అంటే ఇది ఒక తల్లి లాంటిది. తల్లి లాంటి గోమాతనే ఈరోజు అంగట్లో అమ్ముకొని బక్రీద్ రోజు హతం జరుగుతుంటే మన కండ్ల ముందట మన మాతాని హతమారుస్తుంటే మనకి ఏ విధంగా అనిపిస్తుంది? తల్లిని గోమాత ముక్కోటి దేవతలుండే మన గోమాతలో
చెప్పండి.
ముక్కోటి దేవతలుండే మన గోమాతను మనం రక్షించుకునే సమయంలో ఈరోజు గోమాత వలన మనకుండే ఈ వెనకట మేము చూస్తుంటే నా ఇంట్లోనే ఒక 50 ఆవులు ఉండేది, నందులు ఉండేది, వ్యవసాయం నందితోటే జరిగేది. అలాంటి సమయంలో అవన్నీ అంతరించకపోయి ఈరోజు ఫెర్టిలైజర్, పెస్టిసైడ్ వాడి గో ఆధారిత వ్యవసాయం అనేది బంద్ అయిపోయి ఈరోజు ప్రతి ఇంట్లో ఒక క్యాన్సర్ పేషెంట్గా జరిగిపోతుంది.